Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు పాలకూర టమాటా కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందారండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్టు, పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి టేస్ట్కి తగినంత సాల్ట్ కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మరొక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో ఎంత సింపుల్గా ఉందో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.